పటాన్చెరు పట్టణంలో ఎంఆర్వో కార్యాలయం ముందట తెలంగాణ డ్రైవర్ల యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు అనంతరం వారు మాట్లాడుతూ ఎంఆర్వో భాస్కర్ యూనియన్ డ్రైవర్ల దగ్గరకు వచ్చి పటాన్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఉన్నాయి మేవి ఎనభై ఐదు బండ్ల వరకు నియోజకవర్గంలో ప్రతి పోలింగ్ బూత్ మొత్తం తిరగాలని మాతో అనగానే మరి మాకు అమౌంట్ ఎలా ఇస్తారు నలభై ఐదు లక్షల వరకు అవుతుందని వివరంగా చెప్పాం సరే ఎలక్షన్లు అయిపోగానే మీకు అమౌంట్ ఇప్పిస్తానని మాతో అన్నారు ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయి దగ్గర దగ్గర ఐదు నెలలు అవుతోంది ఎప్పుడు వెళ్లి కలిసినా రెండు రోజుల్లో మూడు రోజుల్లో పంపిస్తానని మమ్మల్ని పంపించాడు మాకు రెక్కాడితే గానీ డొక్క నిండదు మేము చాలా ఆర్థికంగా నష్టాల్లో ఉంటాం అలాంటి మమ్మల్ని వేధించడం సరికాదని ఈ రోజు మేము ధర్నా చేయటం జరిగింది మాకు రెండు మూడు రోజుల్లో మా అమౌంట్ రాకుంటే మీ మీద తెలంగాణ యూనియన్ డ్రైవర్లందరం వెళ్లి కలెక్టర్ ఫిర్యాదు చేస్తామన్నారు ఎలక్షన్ కోర్ రాగానే ఆటవగారు మళ్ళీ పిలిపించారు పిలిపించి బండ్లు హండ్రెడ్ పర్సెంట్ బండ్లు పెట్టాలేదు అని చెప్పి మళ్ళీ మాట్లాడించి మాట్లాడతారు రెండు మాట్లాడినాక మేము బండ్లు పెట్టినాం ఎనభై ఐదు బండ్లు పెట్టినాం సార్ కూడా ఏమి ఇబ్బంది కాకుండా రాత్రి బగలనాక బండ్లు రిపేర్ వచ్చినా మళ్ళీ బండ్లు తెప్పించి అన్ని రకాల బండ్లు పెడితే మాకు వాళ్ళ డబ్బులు ఇవ్వమంటే గవర్నమెంట్ డబ్బులు ఇస్తలేదు మాకు అసలు మేము తిరిగి తిరిగి ఎంఆర్ఓస్ తిరిగి తిరిగి మా చెప్పులు అరిగిపోయినా కానీ రూపాయి ఇస్తలేరు రూపాయి చేస్తలేదు ఆర్టీ ఒడుతూనేమో ఎంఆర్ఓ అడు మాట్లాడు ఎమ్ఆర్ ఆడుతూనేమో డిస్ట్రిక్ట్ కలెక్టర్ అంటాడు కలెక్టర్ అడగాలి అంటాడు సిసిఎస్ఓ వాళ్ళు ఆడికే పైసలు వస్తున్నాయి అది రోజు వచ్చే ఉన్నాయి తప్ప ఇప్పటిక డబ్బులు ఇచ్చేది లేదు మా బండ్లు ట్యాక్స్ అంటే ఉన్నాయి ఫైనాస్ మా బండ్లు తీసుకోవాలి ఇంతవరకు డబ్బులు అయితే అయితే ఇవ్వలేదు ఇది అయిపోయి రేపు ఇస్తున్నాడు ఇక వచ్చినప్పుడల్లా ఒకటి పిట్టక చెప్తాడు ఇది ఇస్తున్నాయి డబ్బులు వస్తున్నాయి సిగ్నిచర్ అయిపోయింది అంటాడు స్పీకర్ ఆన్ చేసాడు మాట డబ్బులు ఇస్తాడు ఇంతవరకు డబ్బులు ఇది మా లేదు మీ పేరు చెప్పి స్టార్ట్ చేయండి అసెంబ్లీ ఎలక్షన్ కోసం ఆర్టీఓ గారు పఠాన్చేరు ఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు వెహికల్స్ అరేంజ్మెంట్ కోసం మమ్మల్ని అందరినీ గ్యాదర్ చేసి వెహికల్స్ మాయి ఎనభై ఐదు వెహికల్స్ ఎలక్షన్ నిమిత్తం వాడుకున్నారు వాడుకున్నారు ఎప్పుడు అప్పటి నుండి ఎలక్షన్లు అయిపోయినాయి అయిపోయినా కాని చెల్లి మాకు ఎలాంటి డబ్బులు ఇవ్వలేదు ఇప్పటి వరకు ప్రతి వాయిదాలు పెడుతూ అదే జరుపుతా ఉన్నారు కానీ ఇప్పటికి మూడు నెలలు అయిపోయింది మాకైతే డబ్బులు రావట్లేదు ఎంఆర్ఓ గారు అడిగితే అదే సమాధానం చెప్తున్నారు డబ్బులు వస్తాయి ఇస్తాము ఎప్పుడు అడిగినా అదే మాట చెప్తున్నారు ఎప్పుడు ఇచ్చినా అసలు ఎప్పటికీ రెండు నెలలు గడిచిపోయింది మూడు నెలలు గడిచిపోయింది ఇప్పటి వరకు మాకు ఎలాంటి కరెక్ట్ సమాధానం లేదు మాకు చాలా ఇంకా అన్ని వెహికల్స్ అందరం ఓనర్ కం డ్రైవర్ అవి మాకు అందరికీ ఇబ్బందులు ఉన్నాయి కాబట్టిన మేము ఇక్కడ వచ్చి ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా చేస్తున్నాం స్పందించకపోతే ఏం చేస్తారు ఎంఆర్ఓ ఇ సమస్యను ఎంఆర్ఓ గారు స్పందించకపోతే దీన్ని కలెక్టర్ గారికి కలెక్టర్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తామని కోరుకుంటున్నారు